అందరికీ నమస్కారం. రేపే మార్గశిర లక్ష్మీ వారం. ఏమిటి మార్గశిర లక్ష్మీ వ్రతం? ఇది ఎలా చేసుకోవాలి, దీనికి నియమాలు ఏంటి, అన్నీ మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు నియమనిష్టలతో కొలిచిన వారికి కోరిన వరాలు ప్రసాదిస్తుంది కనక మహాలక్ష్మి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా ధ్యానిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయపదమై విరాజిల్లుతుంది. ఈ వ్రత విధానాన్ని అందరి కోసం నేను ఇవాళ చెప్పబోతున్నాను. దీనిని కొంతమంది లక్ష్మీ నోము అంటారు, గురువారం లక్ష్మీదేవి పూజ అంటారు, మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. ఏదైనా కూడా అంతా ఆ లక్ష్మీదేవి పూజనే. ఈ 5 గురువారాలు చేయాల్సింది ఐశ్వర్య వ్రతమే. ఈ నెలలో కనుక 4 లక్ష్మీ వారాలు వస్తే కంటిన్యూషన్లో వచ్చే అంటే పుష్యమాసంలో వచ్చే తొలి గురువారం కూడా ఈ నోము నోచుకోవాలి. అంటే మొత్తం 5 గురువారాలు చేసుకోవాలి. ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి ఇందులో మనం మళ్ళీ షాంపూ వాడకూడదు, నూనె పెట్టుకొని అసలే తల స్నానం చేయకూడదు. ఇంటి ముందు రంగవల్లులు తీర్చిదిద్దాలి. తలలో ఎటువంటి దువ్వెన కూడా పెట్టకూడదు. లక్ష్మీదేవి ప్రతిమను పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలి. దేవి కొలువున్న ప్రదేశాన్ని పూలతో, బియ్యపిండితో వేసిన ముగ్గుతో అలంకరించాలి. మహాగణపతి పూజతో వ్రతం స్టార్ట్ చేసి ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మికి షోడశోపచార పూజ నిష్టగా నిర్వర్తించాలి. హిరణ్యవర్ణం హిరణీం సువర్ణ రజత స్రజాం అంటూ ప్రార్థన చేసి అమ్మవారిని ఆవాహం చేసుకోవాలి. ఆసనం, పాద్యం, అర్ఘ్యం, ఆచమనీయం, శుద్ధోదక స్నానం, వస్త్రం, చామరం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యాలు, తాంబూలం, కర్పూర నీరాజనం అన్నీ యథావిధిగా సమర్పించాలి. ఓం మహాలక్ష్మి చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అంటూ ఆ శ్రీ లక్ష్మీ గాయత్రి మంత్రాన్ని పఠిస్తూ అమ్మవారికి మంత్రపుష్పాన్ని సమర్పించాలి. దీని తర్వాత సహస్రదళ పద్మాస్తం పద్మనాభ ప్రియా సతీం అనే సిద్ధలక్ష్మి కవచాన్ని శుభక్తికంగా చదువుకోవాలి. తర్వాత అష్టోత్తర శతనామాలు పూజ చేసి మహానైవేద్యం సమర్పించాలి. పూజ అంతా అయిపోయాక లక్ష్మీవార వ్రత కథను చెప్పుకొని పూజా అక్షంతలు తలపైన వేసుకోవాలి. ఈ లక్ష్మీవార వ్రత కథను కూడా నేను ఆల్రెడీ వీడియో చేశానండి. కింద మీకు టైటిల్ కింద ఇస్తాను, ఇక్కడ క్లిక్ చేస్తే మీకు వెంటనే ఆ కథ కూడా వస్తుంది. మీరు చదవలేకపోయినా ఆ కథ విని పూజా అక్షతలు శిరస్సు మీద వేసుకున్న మీకు కథ చదివినంత పుణ్యఫలం లభిస్తుంది. నైవేద్యం ఖచ్చితంగా మొదటి వారం పులగం పెట్టాలి. రెండో వారం అట్లు తిమ్మన, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం చిత్రాన్నం గారెలు, ఐదో వారం నాడు అమ్మవారికి పూర్ణం బూరెలు నివేదించాలి. ఇలా లక్ష్మీదేవి పూజ చేసుకొని ఆ అమ్మ కటాక్షాలు పొందండి.